వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి అనగా పదకొండు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగవ తేదీ నాటి సాక్షి దినపత్రిక ఆదివారం అనుబంధం ఫన్ డే పుస్తకంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి నిలువు కుటుంబ రహస్యం అనే అర్థం వచ్చే చిరంజీవి సినిమా, కె బాపయ్య దర్శకుడు. ఇంటి గుట్టు. ఒకటి అడ్డం లక్ష్మీదేవి ఇందిర. రెండు నిలువు స్త్రీ విజయబాపినీడు సంపాదకత్వంలో వచ్చిన ఓ పత్రిక రమణి. ఎనిమిది అడ్డం గర్భవతి గుర్విణి. ఆరు అడ్డం తేనె మధువు. మూడు నిలువు ఆడెనమ్మ శివుడు పాడెనమ్మ డాష్ పుట్టపర్తివారి శివతాండవం పాడెనమ్మ భవుడు. మూడు అడ్డం ఈ దేవుడు బాహుబలి సినిమాలో దర్శనమిస్తాడు భల్లాల దేవుడు భల్లాల. నాలుగు నిలువు స్వప్నం తిరగబడింది కల తిరగేసి రాయాలి. ఏడు అడ్డం కుండ కడవ. ఐదు అడ్డం రుణం అప్పు. ఐదు నిలువు నడుము అవలగ్నం. పదకొండు అడ్డం తిరుపతి వెంకటేశ్వరుని ప్రఖ్యాత ప్రసాదం లడ్డు. పదమూడు అడ్డం విరిగినది భగ్నం. పదమూడు నిలువు ఎలుగుబంటి భల్లూకం. పదిహేను అడ్డం ఈ ఏటి Anupama Parameswaran hit movie dash square Tillu square Tillu. తొమ్మిది అడ్డం పని ఎగవేత డుమ్మా. పది నిలువు వెనక్కి తిరిగి అమ్మని పిలవండి అమ్మా తిరగేసి రాయాలి. ఇరవై అడ్డం డాష్ రనౌత్ పద్మశ్రీ అవార్డు పొందిన హిందీ నటి కంగనా రనౌత్. పదహారు నిలువు హనుమంతుడు సముద్రాన్ని లంఘించేటప్పుడు తనపై విశ్రాంతి తీసుకోమని కోరిన పర్వతం మైనాకుడు.
ఇరవై ఐదు అడ్డం మోసగాడు అతి వినయం ఇతడి లక్షణం. ధూర్తుడు. అతి వినయం ధూర్త లక్షణం. ఇరవై ఐదు నిలువు అష్టదిగ్గజాలలో ఒక కవి. ధూర్జటి. ముప్పై అడ్డం వెళ్ళమని ఒక్క అక్షరంతో ఆదేశించండి. పో. ఇరవై ఏడు అడ్డం సింహం కేక పూర్తిగా వినిపించలేదు. గర్జన. పూర్తిగా వినిపించలేదు అంటే గర్జ, పూర్తిగా రాయాల్సిన పని లేదు. ఇరవై ఏడు నిలువు చెంప కింది భాగం చివర లుప్తం. ఇది కూడా గవద, చివరి అక్షరం దా తీసేస్తే గవ. ఇరవై తొమ్మిది అడ్డం అరణ్యవాసంలో రాముడి నివాసం. పంచవటి. పద్నాలుగు అడ్డం ఈ వృక్షం కిందనే బుద్ధుడికి జ్ఞానోదయం అయ్యింది. బోధి వృక్షం. బోధి. పన్నెండు నిలువు నూతన తెలుగు సంవత్సరం. క్రోధి. పద్నాలుగు నిలువు ఒక ప్రఖ్యాత విమానయాన సంస్థ. బోయింగ్. ఇరవై ఒకటి అడ్డం అభిమానులు నాగార్జునను డాష్ అని వ్యవహరిస్తుంటారు. నాగ్. ఇరవై ఒకటి నిలువు చాలా. నానా. ఇరవై మూడు అడ్డం ఈ దేశ రాజధాని బీజింగ్. చైనా. ఇరవై మూడు నిలువు ఒక తెలుగు మాసం. చైత్రం. పదిహేడు అడ్డం డాష్ అంటావా మావా సమంత ఐటమ్ సాంగ్. ఊ అంటావా మావా ఊ. ఇరవై ఆరు నిలువు సింహం దీన్ని విదిలిస్తుంది. జూలు. ఇరవై ఎనిమిది అడ్డం వందలు కాదు ఇంకా ఎక్కువ. వేలు. ఇరవై ఆరు అడ్డం జూతో మొదలయ్యే వ్యసనం. జూదం. ఇరవై ఆరు నిలువు సంతోషం. మోదం. ఇరవై నాలుగు అడ్డం మిక్కిలి ఇష్టం అంటే ఇదే కామోసు. మోజు. పద్దెనిమిది నిలువు దుర్యోధనుడు. రారాజు.
ఇరవై రెండు అడ్డం ఈ గ్రహానికి గ్రహణానికి దగ్గర సంబంధం ఉంది, రాహువు. పంతొమ్మిది నిలువు ముంబై నగరంలో ఒక బీచ్, జుహూ బీచ్. అలానే పద్దెనిమిది అడ్డం చంద్రుడు అనగా రాజు. ఇదండి ఇవాల్టి సాక్షి పదవి పదవినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.